హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఏంటి చేతిలో ఏముంది అనుకుంటున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, ఇవేంటి చూసారా ఫ్రెండ్స్? ఏంటివో తెలుసా ఇవి? ఎస్ గెస్ చేశారు కదా, కందులండి, పచ్చి కందులు అనమాట. అయితే నిన్న మా ఆయన బజార్కి వెళ్తే సెంటర్లో కనిపించాయంట, ఇవి తీసుకొని వచ్చారు. ఇవి చూసి చాలా రోజులైంది అసలుకి, ఎప్పుడో అసలు ఎప్పుడో కాదు సంవత్సరాలు అయిందనమాట ఇవి చూసి. కందులు అంటే మామూలుగా కందులు చూస్తుంటాము, ఎండిన కందులు, పచ్చి కందులు పల్లెటూర్లలో ఉంటాయి. ఇంకా ఇలా అమ్మటం అనేది చాలా తక్కువగా ఉంటుంది కదండి. ఇలా సెంటర్లో కనిపించాయంట, తీసుకొని వచ్చారు మా వారు. చాలా సంవత్సరాలైంది. ఇది చూడగానే చిన్నతనంలో పొలం దగ్గరికి వెళ్ళి, అంటే ఇట్నే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు పొలం దగ్గరలో వరాలకు ఉంటాయి కదండి, వరాలకి కంది చెట్లు వేసేదనమాట. కందికాయలు తీసుకొని వచ్చి తినేదనమాట. చూడండి, అవి గుర్తొచ్చింది ఇవి చూడగానే. అసలు తీసుకొని రాగానే ఒలుచుకొని తిన్నానమాట. ఒక 5-6 కాయలు అయితే చాలా తీయగా ఉన్నాయి. ఇవి కూడా అమ్ముతున్నారనమాట సెంటర్లో. ఇవి తీసుకొని వచ్చారు. ఎంత అని అడగలేదు నేను మా వారిని అయితే. ఇవి చూశాడంట సెంటర్లో. చూడండి, కందులు అనమాట, పచ్చి కందులు. చాలా చాలా బాగున్నాయి. ఇవి తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? కందులు అందరికీ తెలిసిన విషయమే, నేనేం కొత్తగా ఏం చెప్పట్లేదు. అయితే ఇవి ఉడకబెడతారనమాట ఇప్పుడు ఉప్పు వేసి. మా వాడు స్కూల్ వెళ్ళి స్కూల్ నుంచి వచ్చేసరికి ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అనమాట ఇవి. మళ్ళీ దినుసు గడ్డలు తెచ్చిండు మా ఆయన, అంటే చిలకడ దుంపలు అనమాట. మొన్న అయితే వీడియో పెట్టానండి, చిలకడ దుంప ఉడకబెట్టిన వీడియో. వీడియో మాత్రం సూపర్ వ్యూస్ వచ్చాయి, చాలా బాగా పోయిందనమాట వీడియో. చాలా హ్యాపీగా అనిపించింది. 18K పోయింది వీడియో, ఇంకా వెళ్తూనే ఉంది, అది చక్కర్లు కొడుతుంది ఆ వీడియో. అలా ప్రతి ఒక్క వీడియో పోతే మామూలుగా ఉండదండి యూట్యూబ్లో అయితే. ఒక్క వీడియో పోతేనే అంత హ్యాపీగా అనిపిస్తుంది. పెట్టిన ప్రతి వీడియో కూడా 18K కాకపోయినా, 18K అంటే 18,000 మంది అనమాట. 18,000 మంది కాకుండా 1K 2K పైన పెట్టిన వీడియో చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ వీడియో అయితే చాలా ఇంకా చక్కర్లు కొడుతూనే ఉందన్నమాట. పెట్టి ఒక వారం రోజులు అవుతుంది. చిలకడ దుంపలు ఎలా ఉడకబెడతాను అనేది వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఆ వీడియో చక్కర్లు కొడుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you so much అండి. అలాగే సపోర్ట్ చేయండి నన్ను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుంది. ఈరోజు అయితే మా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ అనమాట, కందులు, పచ్చి కందులు. చూడండి, బాగున్నాయి అసలుకి. చాలా రోజులైంది ఇవి చూసి తిని. ఉడకబెట్టాలి. మా వాడికి తెలుసో తెలియదో కూడా తెలియదు అనమాట. అడగాలి వచ్చినాక స్కూల్ నుంచి. ఇలా ఈ రోజుల్లో పిల్లలైతే ఇలాంటివి తెలియదు కదండి. మా వాడికి తెలుసో తెలియదో నాకు కూడా తెలియదు. ఎప్పుడు అంటే ఇంకా నాకు తెలిసి తెలియదు అనుకుంటా వాడికి, ఎప్పుడు చూడలేదు. కందులని ఇంకా పెసర్లు ఇలాంటివి ఉండేదన్నమాట చిన్నతనంలో. కందికాయలు, పెసరకాయలు, శనక్కాయలు. నేనైతే నాకు గుర్తుండి ఒకసారి శనక్కాయలు ఏరటానికి కూడా పోయినాను అనమాట, తీయటానికి వెళ్ళాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి ఉడకబెడతాను ఉప్పు వేసి. ఈరోజు మా ఈవినింగ్ స్నాక్స్ అనమాట. వంటింట్లోకి అయితే వెళ్ళి ఉడకబెడదాం పదండి. చూడండి, కందులు ఇవి ఉడకబెడుతున్నాను అనమాట. కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాను. మ్యాక్సిమం నేను ఏదైనా సరే కుక్కర్లోనే ఉడకబెడతానండి, తొందరగా అవుతుందని. ఎందుకంటే షాప్కి వెళ్తాను కాబట్టి టైం అనేది ఉండదు. అందుకనే కుక్కర్లో అయితే ఒక 2-3 విజిల్స్కే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇందులోనే ఎక్కువగా ఉడకబెడతాను ఏవైనా సరే. ఇప్పుడు ఈ కందులన్నీ ఇందులో వేసేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసి ఇప్పుడైతే కడిగేస్తాను వీటిని 2-3 సార్లు. చూడండి, 2-3 సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇవి కందులు మునిగే వరకు నీళ్ళు పోసాను అనమాట దీంట్లో కుక్కర్ గిన్నెలో. ఇప్పుడు ఒక 3 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేస్తాను. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ అయితే వెలిగించేసి కుక్కర్ గిన్నెని పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఇప్పుడు ఉడికించుకోవాలన్నమాట. 3 విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయింది. ఇంకా మూత ఓపెన్ చేసి చూద్దాం. చక్కగా ఉడికిపోయాయండి. మూడే మూడు విజిల్స్ అయితే రానిచ్చాను అనమాట. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడు జల్లిగిన్నెలో వేసేసుకుందాం. చూడండి, అన్నిటినీ జల్లిగిన్నెలోకి అయితే వేసేసానండి, వడగట్టాను అనమాట. కాలుతున్నాయి ఫుల్గా. చూడండి, మెత్తగా ఉడికిపోయాయి అనమాట. మూడే మూడు విజిల్స్ అండి, మెత్తగా ఉడికిపోయాయి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఫుల్గా కాలుతున్నాయి. మా వాడు స్కూల్ నుంచి వచ్చే వరకు ఈవినింగ్ స్నాక్స్ అనమాట. గింజ కూడా చూడండి, మనకి చాలా లావుగా ఉంది. చాలా బాగున్నాయి అసలుకి.
చూడండి, పొట్ట నిండుగా ఉన్నాయి గింజ కందికాయలు అనమాట. కంది గింజలు చాలా ఫ్రెష్గా బాగున్నాయి. ఇప్పుడు షాప్లోకి అయితే తీసుకెళ్తాను. మా వాడు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. చూడండి, అన్నీ ప్యాక్ చేసుకొని అయితే షాప్లోకి అయితే తీసుకెళ్తున్నాను. దినుసుగడ్డలు, చిలకడ దుంపలు అయితే మళ్ళీ ఉడకబెట్టానండి. సేమ్ అదే ప్రాసెస్లో అనమాట. మొన్న వీడియో పెట్టాను కదా, అదే ప్రాసెస్లో ఉడకబెట్టాను. బెల్లం వేసి ఇంకా కందికాయలు కూడా ఉడకబెట్టాను. ఈవినింగ్ స్నాక్స్ అనమాట ఇవి. మా వాడికి స్కూల్ నుంచి వచ్చేసరికి షాప్లోకి అయితే తీసుకొని వెళ్తున్నాను. వాడు స్కూల్ నుంచి వచ్చాక ఈ కందికాయలు తెలుసో లేదో వాడికి అడగాలి. ఇవైతే తెలుసు, వాడు ఎక్కువగా ఇష్టపడుతుంటాడు అనమాట ఇలా బెల్లం వేసి ఉడకబెడితే. ఇప్పుడు వాడికి ఈవినింగ్ స్నాక్స్ అనమాట. స్కూల్ నుంచి వచ్చేసరికి షాప్లోకి అయితే తీసుకొని వెళ్తున్నాను. వాడు వచ్చాక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. షాప్లోకి అయితే తీసుకొని వచ్చానండి. ఇవి ఉడకబెట్టుకొని దినుసుగడ్డలు ఇంకా కందికాయలు.
కందికాయలు.
ఉప్పు సరిపోయిందా? తింటుండు మా ఆయన.
ఒకప్పుడు పల్లెటూరులో ఈ కందికాయలు తెంపుకొని ఉడకబెట్టుకొని తినేది.
సేమ్ నేను అదే చెప్పిన స్టార్టింగ్లో, నాకు కూడా అవే గుర్తొచ్చింది చిన్నప్పుడు.
20 సంవత్సరాలు అవుతుంది నేను ఆ కందికాయలు తిని ఉడకబెట్టుకొని.
మన పెళ్ళైన కొత్తలో కూడా మోటార్ వైండింగ్ చేస్తాను పోయినప్పుడు తీసుకొచ్చేది. ఎంత బావా మర్చిపోయినా ఇవి?
కందికాయల అర కేజీ 50 రూపాయలు.
అరకిలో 50 రూపాయలు అండి. అరకిలో తెచ్చింది. ఉప్పు సరిపోయిందా? మెత్తగా ఉడికినాయా?
ఉడికినాయి.
ఈ దినుసు గడ్డలు అంటే రెగ్యులర్గా దొరికాయి కానీ అంటే ఈ కందికాయలు కూడా ఇట్లా అమ్ముతారు అనుకోవట్లే నేనైతే. ఇదివరకు అంటే ఎక్కడ పడితే అక్కడ దొరికాయి, ఇప్పుడు దొరకట్లే కాబట్టి ఇలా అమ్ముతుర్రేమో.
ఈ నెలలో అమ్ముతారు ఇక్కడ. కానీ నేడు కూడా ఉంది.
దినుసు గడ్డ కూడా తిని ఒకటి. ఉడికిందా?
సూపర్ ఉంది.
బెల్లం వేసి ఉడకబెట్టడం వల్ల అసలు ఇంకా మరింత టేస్ట్ వస్తాయి, తీయదనం ఎక్కువ అవుతాయి అన్నమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
ఇలా ఏదో ఒక ఈవినింగ్ స్నాక్స్ అయితే కంపల్సరీగా తింటూ ఉంటాము మేము రోజు ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి.
పర్ఫెక్ట్.
ఉడికినాయి కదా చూడు, ఒక్కటి తినమంటే మా ఆయన రెండు తింటుండ, అంటే అంత మంచిగా ఉన్నాయి అన్నమాట అర్థం. ఇంకా మా వాడు వచ్చినాక ఈ కంది ఏంటి అని అడగాలి. అసలు కందికాయలని కాదు, వాడికి తెలుసో తెలియదో అడగాలి. తెలుసా వాడికి కందికాయలంటే? మనకంటే తెలియదు అనుకుంటాను నేను, వచ్చినాక అడగాలి. అసలు చూడండి, అసలు పట్టుకుంటేనే ఊడిపోతుంది పొట్టు అయితే, అంత మెత్తగా ఉడికిపోయాయి దినుసుగడ్డలు అయితే, చిలకడ దుంపలు. ఓకే ఫ్రెండ్స్, మా వాడు వచ్చినాక వీడియో కంటిన్యూ చేస్తాను. చూడండి కందికాయలు నేను కూడా తెచ్చుకున్నాను అనమాట. ఉప్పు కరెక్ట్ గా సరిపోయింది, మెత్తగా ఉడికిపోయాయి చాలా చాలా. నేను పొట్టు తీసుకోవాలి. అవసరం లేదు పొట్టు తీయటం కూడా, అంత తీయగా ఉంటుంది. సూపర్గా ఉన్నాయి. మొన్నటికంటే ఇలా కొంచెం బెల్లం ఎక్కువ వేసాను ఇంకా. చాలా చాలా స్వీట్ ఉన్నాయి రోజైతే. అందుకే మా ఇంటికి తిన్నాడు. చాలా బాగున్నాయి, మెత్తగా ఉడికిపోయాయి.
ఏంటి? ఏంటి?
తెలియదా నీకు? నిజంగా తెలియదా?
చిక్కుడు గింజలా? ఏదా?
చెప్పు ఏంటి?
చిక్కుడు గింజలా ఏంటి చెప్పే.
చెప్పు అసలు.